డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. కన్జ్యూమర్ యాక్ట్, అసలు ఈ కన్జ్యూమర్ యాక్ట్ అంటే ఏంటి, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దాంతో వచ్చే ఉపయోగాలు ఏంటనే విషయంపై ఈరోజు చర్చించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ హైకోర్టు advocate Venkat Shetty గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అసలు ఈ కన్జ్యూమర్ యాక్ట్ అంటే ఏంటి, అసలు ఈ కన్జ్యూమర్ యాక్ట్ని ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు అంటారు? అసలు మనం చూసుకుంటే బయట ఈ మొబైల్స్ అని లేదంటే వేరే వేరే ప్రోడక్ట్స్ అని చాలా డ్యామేజెస్ గురవుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో ఈ కన్జ్యూమర్ ఫామ్ అనేది ఎలా వేయొచ్చు అంటారు, ఈ యాక్ట్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
హ్మ్. సో, మనకి ఏదైతే మన ఇండియన్ లాలో ప్రతి ఒక్క దానికి సెపరేట్ యాక్ట్స్ అనేది ఉందనమాట. ఈవెన్ ఏదైనా సివిల్ లా గాని, లేకపోతే క్రిమినల్ రిలేటెడ్ లాస్ గాని, ఫ్యామిలీ రిలేటెడ్‌కి గాని, సో, ప్రతి దానికి సర్టెన్ లాస్ అనేవి ఉన్నాయి. ఈవెన్ మీ జర్నలిజం దానికి కూడా సెపరేట్ యాక్ట్ అనేది ఉంది.
ఓకే.
అండ్ ఇప్పుడు మనది ఏదైతే చూసుకుంటే మనకి ఇక్కడ కూడా కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి ఉందనమాట. సో, కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది బేసికల్‌గా మనం ఎందుకు యూజ్ చేసుకుంటాము అనంటే, ఇది ఎట్లాంటి వాడికి యూజ్ అయితది అనంటే, ఎక్కడైనా బయ్యర్ అండ్ సెల్లర్, ఎక్కడైనా పర్చేజ్ అండ్ సెల్లింగ్ అనేది ఎక్కడైతే జరుగుతదో అట్లాంటి సిట్యుయేషన్‌లో కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద వాడు మనకి సర్వీస్ అనేది ఇవ్వాలి అనమాట.
ఓకే.
ఎవడైతే మనం ఏదైతే ఒక ప్రొడక్ట్ పర్చేజ్ చేస్తున్నాం, వాడు కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద సెల్లర్‌కి ప్రాపర్‌గా సాటిస్ఫై చేయాలి. Because వాడు నీకు అమౌంట్ పెట్టి నీ దగ్గర ఒక ప్రొడక్ట్ పర్చేజ్ చేస్తుండు. అంటే ఈవెన్ ప్రతి దానికి మనం ప్రతి దాన్ని కన్సిడర్ చేసుకోవాలి. ఈవెన్ గుండు పిన్నుతో సహా. అంటే అరే!
ఓకే.
1 రూపీయే కదా గుండు పిన్ను, దానిదేముంది అనుకోవచ్చు. దాన్ని కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. ప్రతి దాన్ని కన్సిడర్ చేసుకోవాలి. అట్లా మనం కన్సిడర్ చేసుకొని ఏదైతే మనం కస్టమర్‌ని సాటిస్ఫై చేయాలన్నమాట. ఏదైతే కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం. సో, అండ్ అదే కాకుండా మన ఫుడ్ రిలేటెడ్‌లో గాని, and different different way different different products మీద. సో, మనం ఎగ్జాంపుల్‌కి ఒక మొబైల్ పర్చేస్ చేసాం.
ఓకే.
సో, 1 ఇయర్ వారంటీ ఉంటది. సో, వాడు అంటాడు, సో, దీనికి డిస్‌ప్లే మీద డిస్‌ప్లేకి వారంటీ లేదు. ఓన్లీ మొబైల్‌కి వారంటీ ఉంది అంటాడు.
అవును.
Because ఇట్లాంటి సిట్యుయేషన్‌లో ఎక్కడ అంటే వాళ్ళకి ప్రాపర్‌గా నాలెడ్జ్ లేదు అనుకోని వీడు ఇట్లా మోసం చేస్తా ఉంటాడు. సో, ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో ఏంది అనంటే మనము ప్రాపర్‌గా వాళ్ళు మనకి సర్వీస్ ప్రొవైడ్ చేయట్లేదు అని చెప్పేసి మనం డైరెక్ట్‌గా కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే.
రీసెంట్‌గా ఒక ఇన్సిడెంట్ చూసుకుంటే మనము ఒక స్పోర్ట్స్ షోరూమ్‌లో ఒక పర్సన్ ఒక బైక్ అనేది పర్చేస్ చేయడం జరిగింది. సో, ఆ స్పోర్ట్స్ బైక్ అది. సో, ఒక బైక్ అనేది పర్చేస్ చేయడం జరిగింది. అక్కడున్న డీలర్ ఎవరైతే అక్కడున్న సర్వీస్ సెంటరోడు ఉంటాడో వాళ్ళు ప్రాపర్‌గా వీళ్ళకి సర్వీస్ ఇవ్వలేదు. అండ్ అదే కాకుండా ఏదైతే పెట్రోల్ ట్యాంక్ దగ్గర గాని, because ఎందుకు అనంటే ఒక స్పోర్ట్స్ బైక్ అనంటే ఆటోమేటిక్‌గా మొత్తం ఒక టాప్ ఎండ్ వర్షన్ ఉంటది.
ఓకే.
అండ్ అదే కాకుండా ఆటోమేటిక్‌గా ఏదైతే మన ప్రెజెంట్ టెక్నాలజీని యూజ్ చేసుకున్న వెహికల్ ఉంటది. సో, ఈవెన్ దానికి ఏదైతే పెట్రోల్‌కి కూడా మనకి బటన్ ప్రెస్ చేస్తే పెట్రోల్ ట్యాంక్ కూడా ఆటోమేటిక్‌గా ఓపెన్ అయ్యేది.
ఓకే.
పెట్రోల్‌ది క్యాప్ కూడా. సో, అట్లా ఆ క్యాప్‌కి కూడా అట్‌లీస్ట్ వాళ్ళు స్క్రూస్ ప్రాపర్‌గా ఫిట్ చేయలేదనమాట. అండ్ అదే కాకుండా వీడిచ్చినప్పుడు అక్కడ స్క్రాచెస్ అనేది కూడా లేదు బైక్‌కి. సో, వాళ్ళు అక్కడి నుంచి డెలివరీ అయిన తర్వాత ఏదైతే వాడికి స్క్రాచెస్‌కి వాళ్ళు టూత్ పాలిష్ చేసిర్రు.
సో, ఆ టూత్ పాలిష్ ఏంది అనంటే మనం కొంచెం సర్టెన్ టైమ్స్ ఒక వర్షం పడ్డ తర్వాతనో, లేకపోతే ఏమన్నా వాటర్ పడ్డప్పుడు ఏదో ఒక సిట్యుయేషన్స్‌లో అది బయటికి రావడం జరిగింది.
ఓకే. బయటపడుతుంది. అవును.
సో, అప్పుడు ఎళ్లి క్వెషన్ వేస్తే, మాకు తెలీదు, మీరప్పుడు టెస్ట్ రైడ్ చేసి చూసుకోవాలి గదా అన్నారు.
హ్మ్.
సో, ఇప్పుడు మనకేంది అనంటే మనం ఎవ్రీథింగ్ అనేది చూసుకోలేం.
హ్మ్.
Because మనం బైక్ ఇచ్చిన తర్వాత మనం ఓన్లీ ఒక రైడ్ ఏసి ఓకే.
ఇంజిన్ సైడ్ మాత్రమే చూస్తాం.
అంతా బానే ఉందా? బ్రేక్ సిస్టమ్ బానే ఉందా?
అవును.
రిమైనింగ్ అంతా ఓకేనా? లైట్స్ అన్ని ప్రాపర్‌గా వస్తున్నాయా? ఇవన్నీ చూసుకుంటాం.
హ్మ్.
బట్ ఇక్కడ పెట్రోల్ ట్యాంక్‌కి నట్లు ఫిట్ చేసిర్రా? లేకపోతే కింద వాటికి నట్లు ఫిట్ చేసిర్రా? ఇవన్నీ చూసుకోము గదా!
చిన్న చిన్న విషయాలు ఎక్కడో దిక్కు మిస్ అవుతూ ఉంటాం.
సో, ఆ! సో, ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో వాడెళ్లి మళ్ళా క్వెషన్ రైజ్ చేయడం వల్ల, నాకు సంబంధం లేదు. నువ్వు అప్పుడే చూసుకోవాలి. అప్పుడు చూసుకోకుండా ఇప్పుడు రావడం ఏంది?
హ్మ్.
అండ్ అగైన్ సెకండ్ టైమ్ కూడా సేమ్ రిపీట్ అయిపోయింది ప్రాబ్లమ్.
హ్మ్. హ్మ్.
సో, సేమ్ రిపీట్ అయిపోయింది ప్రాబ్లమ్. వాళ్ళు ఏదైతే వాళ్ళ మీద ఇప్పుడు మనం కేస్ అనేది ఫైల్ చేయడం జరుగుతుందనమాట.
ఓకే.
సో, ఇప్పుడు వెకేషన్ కాబట్టి కొంచెం ఆగినాము. సో, ఎట్ ప్రెజెంట్ కూడా వెకేషన్‌లో కూడా కోర్ట్ రన్ అయితా ఉంటాయి కానీ బట్ మనం ఆగడం జరిగింది.
హ్మ్.
సో, ఏదైతే మనం కోర్ట్‌కి మనం ఫైల్ చేసిన తర్వాత మాకేంది బెనిఫిట్ అనుకోవచ్చు.
హ్మ్.
ఇక్కడ ఏంది అనంటే ఎంతైతే డ్యామేజ్ అయ్యాడో, అంటే వీళ్ళు ఎంతైతే చార్జెస్ ఏసారో ఆల్మోస్ట్ 38,000 రూపీస్ వాళ్ళు చార్జెస్ వేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
సో, ఈ 38,000 రూపీస్ చార్జెస్ అండ్ అదే కాకుండా వాళ్ళ దగ్గర నుంచి కంపెన్సేషన్ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు.
అండ్ అంతే విధంగా సార్, ఇప్పుడు మీరంటే గుర్తుకొచ్చింది. ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్ కొన్నప్పుడు మనం 1 ఇయర్ వరకు సర్వీస్ వారంటీ అనేది ఇస్తున్నారు. సర్వీస్ వారంటీ అంటే ఈలోపు ఏదైనా డ్యామేజ్ జరిగో లేకపోతే ఇన్‌బిల్ట్ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు సర్వీస్ చేస్తారు, ఓకే. కానీ అదే ప్రాబ్లమ్ ఆ 1 ఇయర్ లోపు మల్టిపుల్ టైమ్స్ ఒక ప్రోడక్ట్ కొన్నామంటే ఇయర్ లోపు 10 సార్లు రిపేర్కి వచ్చి దాన్ని ప్రతిసారి సర్వీస్ చేయాలంటే దానివల్ల కూడా మనకి నష్టం జరుగుతుంది కదా.
సీ
దాన్ని కూడా ఈ కన్జ్యూమర్ యాక్ట్లో ఏమన్నా సంథింగ్ వే ఉందంటారా?
సీ సార్, కంపల్సరీ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంది అనంటే నువ్వు 1 ఇయర్ వారంటీ ఇచ్చినావు. 1 ఇయర్ వారంటీ వచ్చిన తర్వాత నీకు రిపీటెడ్‌లీ నీకు ఒక ప్రాబ్లమ్ వస్తుంది.
హ్మ్.
ఆ ప్రాబ్లమ్ అనేది రెక్టిఫై అవ్వలేదు అనంటే మనం వాళ్ళకి మనం గట్టిగా కంప్లెయింట్ పెట్టి అవసరమైతే మనం ఆ ప్రొడక్ట్ రీప్లేస్‌మెంట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
రీప్లేస్‌మెంట్ చేసేసుకొని ఏదైతే మన వారంటీ అనేది కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు.
హ్మ్. కానీ చాలా మంది రీప్లేస్‌మెంట్ లేదు అంటారు. ఒక మొబైల్స్ విషయంలో గాని, బైక్స్ విషయంలో గాని ఇలాంటివి తరచుగా జరుగుతూ ఉంటాయి. విత్ ఒక 10 మంది కొన్నారంటే అందులో ఒకరికన్నా ఇలాంటి సిట్యుయేషన్ అనేది ఎదురవుతుంటది. ఎందుకంటే మొబైల్ కొన్న 3 నెలలకి రిపేర్ రావడము, బైక్ కొన్న నెలలోపే సంథింగ్ దానికి ఏదైనా డిఫాల్ట్ రావడం ఇలాంటివి జరుగుతుంటది. కానీ అది ఏళ్ల తరబడి రెక్టిఫై అవ్వకుండా ఉంటుంది. ఈలోపు వారంటీ కంప్లీట్ అయిపోతుంది కానీ ఆ ప్రాబ్లమ్ అనేది ఇంకా అలా ఉంటుంది.
అవును సార్.
ఏం చేయాలంటారు అలాంటప్పుడు?
ఇప్పుడు అందుకనే ఏదైతే ప్రతి ఒక్క పర్సన్‌కి తెలుసనమాట.
హ్మ్.
ఎట్ ప్రెజెంట్ ప్రతి ఒక్క పర్సన్‌కి ఒక లీగల్ నాలెడ్జ్ అనేది ఉంది.
హ్మ్. హ్మ్.
సో, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వేలోనే వెళ్తున్నారు కాబట్టి, ఎట్ ప్రెజెంట్ చాలా కంపెనీస్ గాని, చాలా మంది మనం చూసుకున్నా గాని, ఏదైతే సెల్లింగ్ చేసేటప్పుడు వాళ్ళు వారంటీ ఉంది అనంటే చాలా సిట్యుయేషన్స్‌లో ప్రొడక్ట్ రీప్లేస్‌మెంట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because ఎందుకు అనంటే ఆడ కంపెనీ రెప్యుటేషన్ అనేది పోతది.
అవును.
ఇన్ కేస్ వాడు గనుక వీడి మీద కన్స్యూమర్ కేస్ కంప్లెయింట్ రైజ్ చేస్తే ఆల్మోస్ట్ వీడు తిరగాల్సిందే.
హ్మ్.
అండ్ అదే కాకుండా వాడు ఎంతైతే ప్రొడక్ట్ పర్చేస్ చేసిండో దానికి 10 రెట్లు కంపెన్సేషన్ ఇవ్వాలి.
ఓకే.
సో, అందుకనే ఏ ప్రొడక్ట్ మనకి డిఫాల్ట్ అయినా గాని, ఆ డిఫాల్ట్ అయిన సిట్యుయేషన్స్‌లో మనం ఎందుకొచ్చింది? ఎందుకు అనేది గట్టిగా క్వెషన్ రైజ్ చేస్తే కంపల్సరీ మనకి ఏదైతే ఒక ప్రొడక్ట్ అనేది రీప్లేస్‌మెంట్ చేయాలి. Because ఒకసారి, రెండు సార్లు అంటే మనం కంప్లెయింట్ ఇచ్చుకుంటూ కూర్చుంటాం.
Yes.
రిపీటెడ్‌లీ అదే గనుక రెక్టిఫై అవ్వకుండా అదే గనుక రిపీటెడ్‌లీ అయితుంది అనంటే వాడు కంపల్సరీ మనకు ప్రొడక్ట్ రీప్లేస్‌మెంట్ చేయాలి. సార్, నాకు రీప్లేస్‌మెంట్ ఆఫర్, మాకు రీప్లేస్‌మెంట్ ఛాన్స్ లేదు.
Okay.
మేము ప్రొడక్ట్ రీప్లేస్‌మెంట్ చేయలేము. వారంటీలో రీప్లేస్‌మెంట్ లేదు అని అనొచ్చు. అట్లాంటి సిట్యుయేషన్‌లో అయినా కానీ నేను నీ దగ్గర తిరగలేకపోతున్నా. ఎన్ని సార్లు రావాలి నీ దగ్గరికి? సో, అందుకనైనా కానీ వాడిని ప్రొడక్ట్ రీప్లేస్‌మెంట్ చెయ్యి అని చెప్పేసి ఫోర్స్ చేయాలా? చేయలేదు అనంటే టీకే డైరెక్ట్ కన్స్యూమర్ కేస్ అనేది మనం ఫైల్ చేయొచ్చు.
Okay. Absolutely sir. Thank you sir. Thank you very much sir.